ఓం నమో భగవతే శ్రీరమణాయ. చాలా సంతోషం నాయన. ఈ మాయలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో రూపేణ ధ్యానం చేస్తూనే ఉంటారు. అసలు ధ్యానం ఎందుకు చెయ్యాలి, ఎందుకు చేస్తారు? ఏదో కొత్తగా పొందాలనా, లేదా ఉన్నది పోగొట్టుకోవాలనా? చాలా విచిత్రంగా ఉంటుంది. ఈ ధ్యానం అనేది మనస్సుతో చేసేది. మనస్సు ఉందేమో చూడు అన్నప్పుడు ఆ పని చెయ్యటం పక్కకు పెట్టి నేను నిశ్చలత కోసం ధ్యానం చేస్తానని ఒక మంత్రము, ఒక తంత్రము, ఒక యంత్రము, ఒక రూపము, ఒక నామము, ఏదో ఒక దాన్ని తీసుకుని దాన్ని జపిస్తూ ఈ అహంకారము, ఈ వ్యక్తిత్వము పడిపోకుండా పట్టుకుని ఉంటాడు ప్రతి ఒక్కడూ ఈ మాయలో. ఇంతకీ ధ్యానం అంటే ఏమిటో కాస్త లోతుగా పరిశీలించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతి ఒక్కరూ నేను ప్రతిరోజు కొన్ని గంటలు ధ్యానం చేస్తాను. అసలు నీవు ధ్యానం ఎందుకు చెయ్యాలి? ఏది పొందాలని చేస్తావు? పోనీ ఏదైనా పోగొట్టుకోవటానికి నువ్వు ధ్యానం చేస్తున్నావా? ఈ వివరణ ప్రతి ఒక్కరూ విచారించవలసినటువంటి విషయము. సరే, మహర్షుల వారిని దర్శించటానికి వచ్చిన వారు మహర్షిని కూడా అడుగుతూ ఉంటారు, ధ్యానాభ్యాసం ఏ విధంగా చెయ్యాలి? కళ్ళు మూసుకొని చెయ్యాలా? కళ్ళు తెరిచి చెయ్యాలా? ఈ ప్రపంచాన్ని చూస్తూ చెయ్యాలా? ఆకారాలు చూస్తూ చెయ్యాలా? ఒకటి కాదు. దానికి మహర్షుల వారు నీవు ఏ విధంగానైనా చెయ్యవచ్చు, రెండు విధాలా చెయ్యవచ్చు. అసలు విషయం మనస్సు అంతర్ముఖమై ధ్యానపరం కావటం.
దీన్ని అర్థం చేసుకోవటం చాలా కష్టమైన పని. కళ్ళు మూసినా తెరిచినా లోపల అడిగి ఉన్నటువంటి దాగి ఉన్న ఆలోచనలున్నాయే, తలపులు, కొన్ని కొన్ని సందర్భాల్లో అవి ఎంతో ద్విగి ద్విగుణీకృతమై రెట్టింపు బలంతో పొంగి పొరలుతూ బయటపడుతూ ఉంటుంది. కళ్ళు తెరిచి మనస్సును అంతర్ముఖం చెయ్యటం ఒక రకంగా తీసుకుంటే అది కష్టమే. అందులో మనోబలం ఎంతో కావాల్సి ఉంటుంది. ఈ విషయాలలో కూరుకుపోయిన తగులుకున్న ఈ మనస్సు మరి ఏందనుకుంటున్నావు? అది కలుషితమై కూర్చుంటుంది. అంతేకాదు, ఎప్పుడైతే ఈ మనస్సు అది దేనితోనూ కలవనప్పుడు నిర్మలమే సుమా. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, వెలి విషయాల యొక్క ప్రభావం పడకుండా అన్య చింతనలు మాని నిశ్చలంగా మనస్సును నిలపటమే ఈ ధ్యానంలో ముఖ్యమైన ప్రధానమైనటువంటి అంశము అని గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉన్నదని స్పష్టం చేశారు. మరొక సందర్భంలో మహర్షుల వారిని దర్శించటానికి వచ్చినటువంటి వాళ్ళల్లో ఒకరు అడుగుతున్నారు, అసలు ఈ విక్షేపానికి ధ్యానానికి ఏదైనా భేదముందా? ఉంటే అదేమిటి అంటూ అడిగారు. దానికి మహర్షుల వారు, భేదమేమిటి? తలపులు కలిగినప్పుడు అది విక్షేపమే కదా, లేనప్పుడు అది ధ్యానమవుతుంది. దీన్ని అర్థం చేసుకోవటం చాలా కష్టం. ఎంతసేపటికి ఈ జీవుడు తలపుల వెంట పడుతూ దాన్ని పట్టుకుని అదే తలపుని వదిలిపెట్టకుండా నిలిచి ఉండటం అనుకుంటాడు.
ఏది ఏమైనప్పటికీ ఇంతకీ ధ్యానం ఒక అభ్యాసమే సుమా, అది మాత్రం పూర్ణశాంతం కాదు అంటూ స్పష్టం చేశారు. అయినప్పటికీ ధ్యానం ఒకటి చేస్తేనే తప్ప వారికి సత్యము అవగతం కాదన్నటువంటి విషయం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. అందుకనే ఈ ధ్యానాన్ని ఎట్లా అభ్యసించటం, ఏ విధంగా చూడాలి, ఏ విధంగా చెయ్యాలి అనే ప్రశ్నలు తల ఎత్తుతూనే ఉంటాయి. దానికి మహర్షుల వారు ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పటంలే, తలపులను దూరంగా ఉంచంటున్నారు. ఇది కూడా సాధకులకి మింగుడు పడని విషయం. ఒకవైపు ధ్యానం ఎలా చెయ్యాలని అడుగుతూ ఉంటే తలపులకు దూరంగా ఉంచు అని చెబితే అది ధ్యానం ఎట్లా అవుతుంది అనేటువంటి ప్రశ్నలు కూడా తల ఎత్తుతాయి కదా. అంతేకాదు, మీరన్నట్టు తలపులకు దూరంగా ఉన్నాం, మరైతే ఈ లోక వ్యవహారము, ఈ దైనందిక జీవితము ధ్యానానికి ఏ విధంగా సమన్వయం కుదురుతుంది? అసలు సమన్వయం ఉంటుందా అసలు? దానికి మహర్షుల వారు ఈ విషయాన్ని చాలా స్పష్టం చేస్తూ, ఇంతకీ ఆ కర్మలు వ్యవహారం అంటున్నావే, అది ఎవరు చేస్తున్నారు? ఎప్పుడైనా నీవు ఆ విషయం విచారించావా? నీవు ముందు ఆ ప్రశ్న అడుగు. నీవెప్పుడూ కూడా ఆత్మవే, ఎరుకవే, జ్ఞానానివే, అందులో సందేహం లేదు. పొరపాటును కూడా నీవు మనస్సువు కాదు. ఇప్పుడు ఈ ప్రశ్నలు గుప్పించేదంతా నీ మనస్సే, నీ అహంకారమే, నీ వ్యక్తిత్వమే. కాబట్టి నీవు అసలు ఏ పని చేసినా, ఎప్పుడే పని జరిగినా అది ఎలా జరుగుతుందనుకుంటున్నావు? ఆత్మ సమక్షంలోనే జరుగుతుంది, ఆత్మ ఎదుటే జరుగుతుంది. ఈ విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకో. ఆత్మబోధకు నీవు చేసే పని అడ్డు రాదు.
ఎంత చెప్పినా నాకు అర్థం కాలేదంటావు. కారణం, ఈ కర్త స్వరూపాన్ని నీవు సరిగా గ్రహించని కారణం చేత, అర్థం చేసుకోలేని స్థితిలో ఉండటం చేత నీవు కలతకు గురి అవుతున్నావు. ఎప్పుడైతే నీ సహజత్వము, నీ స్వరూప జ్ఞానము, దానిని గురించినటువంటి ఆ మిథ్యా జ్ఞానాన్ని నీవు తొలగిస్తావో అప్పుడు నీకు తెలియకుండానే ధ్యాన స్థితి ఏర్పడే ఉంటుంది. మరొక సందర్భంలో చాలా వింత ప్రశ్న వేశారు మహర్షులు వారిని. అసలు మీరు ధ్యానం అంటున్నారే, ఈ ధ్యానం అసలు అవసరమా? చేయకపోతే ఏమవుతుంది? అసలు ఎందుకు చెయ్యాలి? దానికి మహర్షుల వారు, నీవు ఒక్కసారి ఈ సృష్టిలో ఈ ధరణి సైతం, భూమి సైతం నిరంతరం ధ్యానపరం అంటారు. ఉపనిషత్తులు అదే విషయాన్ని ప్రస్తావిస్తున్నాయి సుమా. ఆ విషయం కాస్త పరిశీలించు అంటూ ఎందుకు చెయ్యాలి, అవసరమా అన్నదానికి సమాధానం చెప్పటం జరిగింది. ప్రశ్నలకి తావు ఎక్కువగా ఉంటుంది. మహర్షులు వారిని దర్శించటానికి వచ్చిన ప్రతి ఒక్కరూ వారి వారి దృష్టికోణంలో ప్రశ్నలు సంధిస్తూనే ఉంటారు. ఒకరు అడుగుతున్నారు, ఈ మనస్సు తలపుల మూట కదా. నిజమే, ఇంతకీ ఆ తలపులు ఎవరివి? మనస్సు స్థావరానికై వెతికితే మరది అదృశ్యమై నీ సహజత్వమే, అహంస్ఫురణే, ఆత్మ ఒక్కటే మిగులుతుంది కదా. అది ఒంటరే కనుక చిత్త ఏకాగ్రతకు కానీ మరొక దానికి కానీ అసలు తావే ఉండదు సుమా. నువ్వు అనుకోవచ్చు ఈ విషయాన్ని గ్రహించడం చాలా కష్టమని. జపము, ధ్యానము వంటి ఏవైనా స్థూలంగా చెబితే అది నేను సులువుగా అర్థం చేసుకుని ఆచరించగలను.
దానికి మహర్షుల వారు, నీవెంతసేపటికి నీ దృష్టికోణంలో చూస్తున్నావే తప్ప సత్యం వైపుకి మనస్సుని పోనివ్వటం లేదు. ఇక్కడ నీవెవరివి? అసలు నేనెవరన్న విచారణకు మించినటువంటి జపం లేదు, జపం లేదు సుమా. ఆత్మ కన్నా స్థూలమేదైనా ఉంటుందే? ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ప్రతి క్షణం తాను అనుభవించేదే ఆత్మ. నేను ఉన్నానన్న ఎరుకే నీవు అనుభవిస్తున్నావు. దాన్ని విడిచి నీవు అనవసరంగా ఏదో వెలి వస్తువులను, విషయాలను పట్టుకునే ప్రయత్నం దేనికి నీకు? విచారించు. ఎక్కడో తెలియని దేన్నో పట్టుకుని వెతికే కన్నా నీకు బాగా పరిచయమైన ఆత్మను కనుగొనటం ఇది మరి తేలిక కాదా? ఇది మరి సులభం కాదా? అయినప్పటికీ నీవు అడుగుతున్నావు, ఆత్మను ఏ తావున ఎక్కడ ధ్యానించేది? శరీరంలో ఏ స్థానంపై దృష్టిని నిలపాలి అంటున్నావు. ఇక్కడ మహర్షుల వారు ఒక విషయాన్ని చాలా స్పష్టం చేస్తున్నారు. ఆత్మ తను తానై గోచరించవలే. ఇది బాగా అర్థం చేసుకోవాలి. కావలసిందల్లా అంతే తప్ప నీవేదో చెయ్యటం కాదు, నీవేదో సాధించటం కాదు, నీవేదో ప్రక్రియను ఒకటి తీసుకుని దాన్ని అవలంబించటం కూడా కాదు. మరొక సందర్భంలో మహర్షుల వారు ఎవరొచ్చినప్పటికీ దర్శనానికి విచారం చెయ్యి, నీవెవరివో తెలుసుకో అంటూ సూచిస్తూ ఉంటారు కదా. ఆ సందర్భంలోనే ఒకరు అటువంటి ప్రశ్నే వేశారు. అదేమిటి అంటే, మీరు ధ్యానం అన్నారు, ఈ ధ్యానానికి విచారానికి ఏమైనా భేదం ఉన్నదా? ఉంటే అది ఎటువంటిది అంటూ అడిగారు. దానికి మహర్షుల వారు, ఈ రెండూ కూడా సమప్రయోజనాలే సుమా.
విచార మార్గానికి అసలు స్తోమత లేని వారు మరి ఏం చెయ్యాలి? ధ్యానానికే పూనుకోవాలి. ఇది జరుగుతుండగా ఆ అభ్యాసి తన్ను తాను మరచి నేను శివుడను, విష్ణువులను, బ్రహ్మములను చివరికి ధ్యానం సాగిస్తాడు. దీని తుది ఘట్టంలో శివుడో బ్రహ్మమో మిగులుతారు కదా మరి. అంత అభ్యాసికి తానే శుద్ధ సత్ అంటే ఆత్మ అన్న అనుభవం కలుగుతుంది కదా మరి. అయితే ఇక్కడ విచార మార్గంలో నడిచేవాడు తానే తానెవరితోనో తెలుసుకోవాలని మొదలుపెట్టి ముందుకు పోతే చివరికి అనుగ్రహం చేత ఆత్మ అతనికి సువ్యక్తమై తన స్వరూపంగా అనంతంగా ఏకంగా అద్వితీయంగా ప్రకాశిస్తున్న సంగతి తానే గుర్తిస్తాడు ఆత్మగా. మహర్షులు వారు ఎన్ని రకాలుగా ఒకే విషయాన్ని సూచించినప్పటికీ, నీవే ఆత్మవని చెప్పినప్పటికీ నాకు అనుభవంలోకి రావటం లేదు అని బదులు పలకటం సహజంగా జరుగుతూ ఉంటుంది. అయితే మహర్షుల వారు, నీవు ధ్యానం సాగే కొద్దీ అదే మెల్లమెల్లగా వస్తుంది సుమా. నువ్వు అనుకోవచ్చు ధ్యానం మానసికం కదా, ధ్యాన ప్రయోజనం ఆత్మను ఏ విధంగా బహిర్గతం చేస్తుంది, అయినా అది మనస్సును ఎట్లా నాశనం చేస్తుంది అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు రమణ మహర్షుల వారి దగ్గర. అప్పుడు మహర్షుల వారు ఇదే విషయాన్ని ఇంకా విస్తారంగా చెబుతూ, నాయన, ధ్యానం అంటే ఏమిటి? ఒక తలపు దానిని అంటిపెట్టుకోవటమే కదా. ఆ ఏకచింతన దానివల్ల ఇతర తలుపులన్నింటినీ దూరం చేస్తుంది, అవునా కదా? మనస్సుకి ఒక విశిష్టమైనటువంటి లక్షణం ఉంది. ఒకసారి దేనినైనా పట్టుకుంటే రెండవ దాన్ని రానివ్వదు కదా. ఇది గుర్తించు. అదే దాని యొక్క ఏకాగ్రత.
కానీ ఇక్కడ ఈ విక్షేపం అనేది మనోదౌర్బల్యం తెలుపుతుంది. మరి ఎప్పుడైతే నీవు ఈ ధ్యానాన్ని వదలకుండా చేస్తే చివరికి మనస్సు దృఢపరి బలం చేకూరుతుంది సుమా, పటిష్టమవుతుంది. మరి దీని అర్థం ఏమిటి? ఇక్కడ మనస్సులో అది కదిలిపోతూ ఉంటుంది, స్థిరంగా ఉండదు, అస్థిరంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ చపల చాంచల్య చిత్తము దాని యొక్క దౌర్బల్యం స్థానే భావశూన్యమైనటువంటి ఒక సద్భావ సుస్థితి ఏర్పడుతుంది. మరి రెండు నేనులు లేవు, ఉన్నది ఒకటే నేను. ఆ నేను తనకు తానుగా అహమామంటూ ధ్యాన రూపేణ అది జ్ఞానవృత్తి చేత ప్రకాశిస్తూనే ఉంది సుమా. కాబట్టి తలపులు లేని ఈ విశాల అవకాశ ఆకాశం ఉన్నదే ఆత్మ శుద్ధ స్థితిలో మనస్సు. మరంతా ఆత్మే కదా, ఉన్నదే ఆత్మ, లేనిది సృష్టి. ఆత్మని విడిచి ఏది ఉండదు. ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ ప్రశ్న మిగిలే ఉంటుంది సుమా. ఇంతకీ ధ్యానం ఏ విధంగా అభ్యసించాలి, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి? చెప్పిన విషయాన్ని మాటి మాటికి మహర్షుల వారు చెబుతున్నప్పటికీ ఏమంటున్నారో తెలుసా? ధ్యానం నాయన యథార్థంగా అది ఆత్మనిష్ట, నీ సహజత్వము. కానీ మనస్సులో ఈ ఆలోచనలు ఉన్నాయే, అవి నీకు వద్దన్నా బయటపడుతూ ఉంటాయి. వాటిని తరిమివేసే యత్నం చేస్తావు నీవు. ఆ యత్నమే ధ్యానము. ఆత్మనిష్టయే నీ నిజమైనటువంటి సహజత్వము, స్వభావం కూడా. అందుకని నీవు ఉన్నట్లే ఉండు.
నీ లక్ష్యం కూడా అదే. దేనిని పట్టుకోవద్దు, దేని వెంట వెళ్ళవద్దు. ప్రాపంచిక విషయ వాసనల జోలికి అసలు నీవు పోవద్దు. అయినా నువ్వు అడుగుతున్నావు తలపులు వస్తూనే ఉంటాయని. ఎందుకు వస్తాయి? నీ అనుమతి లేకుండా వస్తాయా? అవన్నీ నీ తలపులే కదా. నీవు వాటి వెంట పడుతున్న కొద్దీ అవి పెట్టరేగిపోతాయి. అందుకని యత్నం అనేది వానిని తొలగించటకు మాత్రమే. నిజమే మరి, ధ్యానం ఒకే ఒక తలపు పైన కనుక ఆటోమేటిక్గా మిగతా తలుపులన్నీ నిరాకరించబడతాయి, అందులో సందేహం లేదు. ఇందాక చెప్పినట్టు నీవు ఒక ఆలోచనని పట్టుకున్నప్పుడు ఎన్ని తలపులు ఉన్నప్పటికీ అవి ముందుకు రావు కదా. అందుకల ధ్యాన ఫలమేమిటో తెలుసా? నిషేధాత్మకమే మరి, అంతకంటే ఏమీ లేదే. ఇంతకీ ధ్యానింపవలనన్న కోరిక నీకెందుకు కలిగింది? దాని అవసరం ఏంటి? ఎప్పుడైనా విచారించావా? నీవు ధ్యానింపదలిచావు కనుక ఆత్మసంస్థం మనకృత్వ అన్నారు కదా. ధ్యానించకే ఉండి పోరాదా? ఎందుకు ధ్యానం చెయ్యాలి? నీ సహజత్వమే అహమామతి స్ఫురతి అంటూ అది ప్రకాశిస్తూ ఉంటే నీవేదో ధ్యానం చేస్తానంటావు, ఎందుకు చెయ్యాలి? అసలు ఈ మనస్సు ఏమిటి? తలపులు నిర్మూలమైనప్పుడు మరి మిగిలి ఉన్నది ఆత్మస్థితి కాక మరేమిటి అంటూ సెలవిచ్చారు. ఎంత చెప్పినా నామరూపాలకి అలవాటు పడినటువంటి సాధకుడు ఏ విధంగా ముందుకు వెళ్ళగలరు? ఏదైనా రూపమున్నట్లయితే దాన్ని చాలా తేలిగ్గా ధ్యానిస్తూ ఇతర తలుపులను మానవచ్చు. కానీ మీరు చెప్పినటువంటి ఆత్మకి రూపులేదే, మరి ఏ విధంగా ధ్యానం చెయ్యాలి? <laughs> చాలా విచిత్రమైన ప్రశ్నే కదా. దానికి మహర్షుల వారు రూపాలపై, స్థూల వస్తువులపై చింతనను ధ్యానమంటారు.
కానీ ఆత్మ విషయకమైతే దానిని విచారమని, నిధిధ్యాస అని చెప్పటం జరుగుతుంది. అంతకంటే మరొకటి లేదు. ఏది ఏమైనా నీ సహజత్వమే ధ్యాన స్వరూపమని నీవు గుర్తించు. కొన్ని కొన్ని ప్రశ్నలు చాలా విపరీతంగా అనిపిస్తూ ఉంటుంది. ఒక సందర్భంలో ఒకరు మహర్షిని అటువంటి ప్రశ్నే వేస్తున్నారు. ధ్యానం మనస్సుతో కదా, మేల్కొని ఉన్నప్పుడు మరి స్వప్నంలో కూడా మనస్సున్నది కదా, అక్కడ ధ్యానం ఎందుకు లేదు? అది ఎందుకు సాధ్యం కాదు? కనుక అది అసాధ్యమా? నిజమే, ఆ ప్రశ్నలను నువ్వు ఇప్పుడు అడగద్దు, కలలో అడుగు, అప్పుడు చెబుతాను అంటూ చమత్కరించారు. నిన్నిప్పుడు ధ్యానించి నీవెవరివో చూడమన్నారు. దాన్ని నీవు వదిలివేయక కలలో నిద్రలో ధ్యానం లేదేమని అడుగుతున్నావుగా. ఆ మెలకు ఎవరికో తెలుసుకుంటే కల నిద్రలు కూడా వానికే అని సుస్పష్టమవుతుంది సుమా. ఒక్క విషయాన్ని నీవు బాగా గమనించు. ఈ మూడు అవస్థల్లోనూ నీవు సాక్షివి. అటు కాకుండా అవి నీ ఎదుట గడిచిపోయేవి. ఇప్పుడు ఉన్నదే ధ్యానం చేయటం లేదు కనుకన ఈ ప్రశ్నలు. ధ్యానాన్ని అంటిపెట్టుకో, నీవు నీవుగా నిలిచి ఉండు. ఈ ప్రశ్నలు తల ఎత్తుతాయేమో నీవే పరిశీలించు, నీకే అర్థమవుతుంది. మరొక సందర్భంలో ఈ ధ్యానము విచారము అనేటువంటి విషయాలు ప్రస్తావనకు వచ్చినప్పుడు అడుగుతున్నారు మహర్షులు వారిని, ఈ ధ్యానం విచారం కంటే సూటి అనేది కదా, ధ్యానం సత్యాన్నే అవలంబించి ఉంటుంది కదా, విచారం సత్య అసత్యాల వివేచనతో ఉంటుంది కదా, మరి తొక్కిసలాడుతూ ఉంటుంది. మరి మరి ఏం చేయమంటారు అని అడిగినప్పుడు, నాయన ప్రారంభంలో ఒక రూపంపై ధ్యానం నిలపటం తేలిక అనిపిస్తుంది నీకు, అది అనుకూలం కూడా. అభ్యాసం సత్యాన్ని అసత్యం నుండి వేరుపరిచే ఆత్మవిచారానికి మళ్ళిస్తుంది చివరికి. ముఖ్యంగా పరస్పర విరుద్ధ భావాలతో చిక్కుపడి ఉన్నప్పుడు మరి నువ్వేం చేయాలి? సత్యాన్నే పట్టుకుని ఉంటే మరి ఒరిగేదేమి? ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఆత్మవిచారం అన్నది ఆటంకాలు తొలగించి, అంటే ఇప్పటికే నీకున్నటువంటి ఆత్మానుభవం లేదన్న భావన వీడిపోతుంది, ఆత్మస్థితిని చేరుస్తుంది.